ఈరోజు మరికొన్ని గంటల్లో సంభవించనున్న ఖగోళ అద్భుతం సంపూర్ణ చంద్రగ్రహణం. భూమి సహజ ఉపగ్రహము చంద్రుడు. భూమి చుట్టూ చంద్రుడు ఒక పరిభ్రమణాన్ని పూర్తి చేసేందుకు పట్టే సమయము 28 రోజులు. ఈ 28 రోజులలో చంద్రుడు భూమి నుండి వివిధ దశల్లో కనిపిస్తాడు. చంద్రుడు పూర్తిగా కనిపించని రోజు అమావాస్య. అమావాస్య తర్వాత పశ్చిమ దిక్కులో వంక రూపంలో చంద్రోదయం అవుతుంది. ప్రతిరోజు చంద్రుని యొక్క పరిణామం పెరుగుతూ పౌర్ణమి రోజుకు తూర్పు దిక్కున పూర్ణబింబంగా చంద్రుడు ఉదయిస్తాడు. పౌర్ణమి తర్వాత చంద్రుని పరిణామం క్రమంగా తగ్గిపోయి అమావాస్యకు పూర్తిగా కనిపించడు. భూమి నీడ చంద్రుని మీద పడినప్పుడు చంద్రుడు కనిపించడు. దీనినే చంద్రగ్రహణం అంటారు. పౌర్ణమి రోజు ఇది సంభవిస్తుంది. ఈరోజు రాత్రి సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి భూమిపై ఈ పటంలో చూపించిన ప్రాంతంలో సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ పరిధిలో ఆఫ్రికా ఖండంలోని అత్యధిక ప్రాంతము, ఆసియా ఖండము, ఆస్ట్రేలియా ఖండము ఉన్నాయి. భూగ్రహం మీద 700 కోట్ల మందికి పైగా ప్రజలు వీక్షించే అవకాశం ఉన్న చంద్రగ్రహణం ఇది. మన దేశంలో అర్ధరాత్రి తర్వాత సంపూర్ణ చంద్రగ్రహణం కనిపిస్తుంది.